మానవత్వం తట్టి లేపే విధంగా ఈ మధ్యకాలంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వైద్యులు సైతం సేవలు నిర్వహిస్తున్న పరిస్థితులు అనేకమైనవి ఎదురవుతున్నాయి. తాజాగా కాకినాడ జిల్లాకు సంబంధించి ఒక వానరం, దానికి ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ పెద్దపాటి గాయంతో ఒక ప్రాంతంలో పూర్తిగా స్పృహ తప్పి కోల్పోయి ఒక భారీ గాయంతో ఆ ప్రాంతంలో ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. దీంతో దగ్గరికి వెళ్ళి సహాయం చేద్దామన్న స్థానికులు కూడా భయాందోళన చెందుతున్నారు. దీంతో వైద్యులు సేవ ఆర్ఎంపీ వైద్యులు ఈ ప్రాంతంలో సేవా కార్యక్రమాలు ప్రతినిత్యం నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో దానికి ముందుగా ప్రత్యేక పౌడర్తో పాటు చిన్న ఇంజెక్షన్ కూడా ఇచ్చి ఓఆర్ఎస్ పెట్టే ప్రయత్నం చేశారు.
అంటే ఏం జరిగిందంటే ఇక్కడ ఆల్రెడీ పడిపోయింది. పడిపోయింది చూడంటే దాంతో మీ సహకారంతో నేను ఇక్కడ
అసలు అంటే వానరం ఎప్పటి నుంచి ఉంది ఇక్కడ ఏంటి?
ఇంకా 2 అవర్స్ బ్యాక్ నుంచి 2 అవర్స్ బ్యాక్ నుంచి బాగా పడిపోయింది. అంటే జనరల్ పడుకుంది అనుకున్నాం, అని చూస్తే దెబ్బలు తగిలి ఉన్నాయి బాగానే. దెబ్బలు తగిలి ఉండడం వల్ల మీరు వచ్చి ట్రీట్మెంట్ చేయమంటే జరిగింది. జనరల్
అంటే ఏమైనా కరిస్తే అంటారా? మీరు చూసారా లేకపోతే నా గాయం ఏమైనా తగిలింది దెబ్బ ఏంటి?
గాయం కలిసినట్టు ఏంది, అది కరవడమే జరిగింది. కరవడం ఏం కలిసే మనకు తెలియదు.
మరి మీకు భయం ఏం లేదు అది కరుస్తుంది అని ఫీలింగ్ ఎలా?
అంటే మానవత్వం చేస్తున్నాం అంతే. మానవత్వం చేయాలని కూడా చేస్తున్నాం. నాకు ఇలాంటి చేయడం చాలా సరదా కూడా.
సో ప్రస్తుతం దాని పరిస్థితి పర్లేదంటారా? ఏ గాయం ఎలా ఉంది ఏంటి అసలు మామూలుగా మీకు తెలిసిందా?
ఏం పర్లేదు, ఓఆర్ఎస్ లిక్విడ్ పెట్టాము, ఇంజక్షన్ కూడా ఇచ్చాము, మందు చల్లాము,
దాని ట్రీట్మెంట్ మెడిసిన్ ఏం పంపించారు ఏంటి విషయం?
మెడిసిన్ అంటే యాంటీబయాటిక్ మెడిసిన్ ఇచ్చాము. బెటర్ అంటే క్లీన్ చేసి మేము యాంటీబయాటిక్ మందు ఇచ్చాము.
ప్రస్తుతం పర్లేదా దాని పరిస్థితి?
ఇబ్బంది ఏం లేదు, బాగా.
ఇది మొత్తానికి వైద్యులు శివ చెబుతున్న పరిస్థితి. అది ఎలా తగిలింది ఏమైందన్న తెలియదు కానీ ఒక స్పృహ తప్పిపోయి భారీ గాయంతో పడిపోయిన పరిస్థితి ఉంది. దగ్గరికి వెళ్తే కరిచే పరిస్థితులు కూడా ఎక్కువగా ఈ వానరాల మీదకు వస్తాయి. కాబట్టి ఒక గేట్ పక్కన ఏదైతే ఉందో ఆ గేటు ముందు నుంచి కూడా యాంటీబయాటిక్తో పాటు ప్రత్యేక పౌడర్లు వేసి ఓఆర్ఎస్ పౌడర్లు ఇంజెక్షన్తో దానికి పట్టిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే అది కోలుకుంది. ఏదేమైనా మానవత్వం తట్టి లేపే విధంగా సకల జీవులు మనుషులు ఒకటే అనే విధంగా ఇలాంటి మహానుభావులు ఉన్న కారణంగా కూడా జీవులు ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉంటున్నాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఒక వానరాన్ని, అంటే వానరమే కాదు సకల జీవుల్ని కాపాడమంటే భగవంతుడు మనకి మేలు చేస్తాడనే ఒక సంకల్పంతో అనేక మంది కార్యక్రమాలు చేస్తారు. దీనిలో భాగంగా కాకినాడ జిల్లాలో ప్రస్తుతం ఈ వానరం ఈ విధంగా పడిపోవడంతో దానికి ప్రాణం డాక్టర్ పోసారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇది పరిస్థితి.